నమస్తే, welcome to our channel. ఈరోజు మధ్యాహ్నం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు, మంచివాడు, సౌమ్యుడు, ఆర్థికంగా అంతంత మాత్రమే ఉండేవాడు, మా భాస్కర్ని ఎందుకు అరెస్ట్ చేశారు, మద్యం కుంభకోణంలో నిన్నటి వరకు భాస్కర్ పేరు ఎక్కడా వినపడలేదు, సడన్గా రాత్రికి రాత్రే భాస్కర్ పేరు ఎందుకు వచ్చింది, భాస్కర్ కొడుకు పేరు ఎందుకు వచ్చింది, ఎందుకు అరెస్ట్ చేశారు, ఇది కేవలము రాజకీయ కక్షలో భాగంగానే భాస్కర్ని అరెస్ట్ చేశారు, భాస్కర్ అమాయకుడు అని చెప్పి చెప్పుకొచ్చాడు. చూడండి సార్, భాస్కర్ అమాయకుడు కాదు. భాస్కరు వాళ్ళ కొడుకు తుడా చైర్మన్గా ఉన్నప్పుడు ప్రభుత్వము ఆయనకు సమకూర్చినటువంటి ఆ ఫార్చునర్లో హైదరాబాదు నుంచి చిత్తూరు, కడప, కర్నూలు, అదేవిధంగా అనంతపూరు, నెల్లూరు, ఒంగోలుకు వివిధ నియోజకవర్గాలకు 250 నుంచి 300 కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్ చేర్చాడు. అది ఇచ్చింది హైదరాబాద్లో కసిరెడ్డి. కసిరెడ్డి ఇచ్చినటువంటి సొమ్మును ఆయన డ్రైవర్తోనూ పిఏతోనూ ఆయన కొడుకు కారు వాడి మొత్తం దాదాపు 300 కోట్ల రూపాయలు రాయలసీమకు, నెల్లూరు, ఒంగోలు జిల్లాలకు తరలించి ఓట్లను కొనుగోలు చేశారు. మీ భాస్కర్ ఏమి మీరు అనుకున్నంత అమాయకుడు కాదు, కాబట్టి అరెస్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు? భాస్కరు కేవలము చంద్రగిరి నియోజకవర్గము, ChandrababuNaidu గారి సొంత నియోజకవర్గం అయినందువల్లనే అరెస్ట్ చేశారని చెప్పుకొని వచ్చారు. ఆయన మాట్లాడేదానికి అర్థం పర్థం ఉండదు. ఇక అది పక్కన పెడితే ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత పాత్రికేయులు అడిగినటువంటి సమాధానాలు చూసి మొత్తం 5,50,00,000 మందికి ఫ్యూజులు ఎగిరిపోయింది. అదేమిటంటే ఇక చూడండి సార్, నిన్న మీరు పల్నాడు పర్యటనకి వెళ్ళారు. మీ పర్యటనలో మీ అభిమానులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కొన్ని ప్లకార్డులు చూపించారు, దాని మీద మీ స్పందన ఏమి సార్ అని అడిగారు. ఇక్కడ చూడండి, కొట్టారు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, కుత్త చెక్కేస్తాం అని ఒక ప్లకార్డు చూపించారు. వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి మొదలు అని చెప్పి ఒక ప్లకార్డు చూపించారు. 2029లో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కడిని అనేటువంటి ఒక ప్లకార్డు. దీంట్లో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోనే పెట్టారు. ఇక్కడ చూడండి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఈయన కనీసం కార్పొరేటర్ కూడా కాదు, ఈయన ఫోటో పెట్టి రప్ప రప్ప నరుకుతాం నా కొడకల్లారా. ఇక్కడ చూడండి, ఎవడైనా రాని తొక్కి పడేస్తాం, అన్న వస్తాడు అంతు చూస్తాడు, ఇలాంటి పోస్టర్లు మీ అభిమానులు ప్రదర్శించారు సార్, దీనిపైన మీ స్పందన ఏమిటి అని చెప్పి పాత్రికేయులు అడిగినటువంటి ప్రశ్నకు ఒక ఇర్రెస్పాన్సిబుల్ పొలిటీషియన్గా జగన్మోహన్ రెడ్డి ఎంత బాధ్యతారాహిత్యంగా సమాధానం చెప్పాడో చూద్దాం రండి. నిజంగా ఈయన ఏ విధంగా ముఖ్యమంత్రి అయినాడో మధ్యాహ్నం ఈ ప్రెస్ మీట్ చూసిన తర్వాత నాకే డౌట్ వచ్చింది.
డైలాగ్ చెప్పు ఒకసారి మళ్ళీ ఏమన్నా మళ్ళా చెప్పమా?
డైలాగ్ అని చెప్పండి సార్కి.
మహా పూర్తి డైలాగ్ చెప్పాలా? ఆ పూర్తి డైలాగ్ చెప్పదు ఏమి?
మళ్ళీ కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు.
మైక్ తీసుకునంటే చెప్పండి అందరూ ఎన్ని.
ఏం జాతరలో? మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు
ఆయనకు తెలుగు రాదు, మీరు కొంచెము అర్థమయ్యేటట్లు పదాలు విడమర్చి చెప్పండి, ఆయనకు అర్థం కాదు, తెలుగు రాదు, ఇంగ్లీష్ మీడియం అన్న.
కోసినట్టు
రప్ప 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 కోస్తా.
రప
రప్ప కాదన్నా, రప్ప రప్ప,
రప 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 నరికేస్తాం.
అది డైలాగు, అది పోస్టరు.
అదో పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది TDP కార్యకర్త.
అది yeah cinema dialogue?
అవునవును, బాగా ఖాళీగా ఉన్నట్టున్నాడు అన్న. బెంగళూరులో పుష్ప సినిమాను కూడా చూసినట్టున్నాడు. డైలాగ్ అట్లే బట్టి పట్టేసినాడు. చూడండి అడుగుతున్నాడు, రప్ప రప్ప dialogue Pushpa.
Pushpa 2 sir.
Pushpa cinema dialogue అది.
అవును అవును.
మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నావా?
ఇప్పుడు ఏమంటున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు పుష్ప సినిమాలో రప్ప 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 నరుకుతామని చెప్పినటువంటి డైలాగ్ను నా అభిమానస్తుడు ప్లకార్డులో చూపిస్తే తప్పేముంది అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు, నిజంగా మీకు తలకాయ ఉందో లేదో నాకు అర్థం కావడం లేదు. రేపొద్దున మీ అభిమానస్తుడు ఒకడు బుక్కారెడ్డి మీరు చెప్తున్నటువంటి అదే పుష్ప 2 సినిమాలో లాగా ఒక అమ్మాయిని తీసుకెళ్లి మానభంగం చేయడానికి ప్రయత్నిస్తే అతన్ని అరెస్టు చేస్తే మీరేమంటారు? అదేందబ్బా బుక్కారెడ్డి ఎత్తుకుపోయినాడు కదా పుష్ప 2 సినిమాలో, మా అభిమానస్తుడు చేస్తే తప్పేముందప్ప అనే అవకాశాలు లేదా? పుష్ప సినిమాలో డైలాగును వాడుకుంటే తప్పు లేదు. అదేవిధంగా ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టి అని చెప్తారు, పుష్ప సినిమాలో డైలాగ్ని మా అభిమానస్తుడు రీకన్స్ట్రక్షన్ చేస్తే తప్పేముంది అనే అవకాశం కూడా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి స్క్రిప్ట్ ఎవరన్నా రాసిచ్చినప్పుడు కొంచెం చూసుకోండి. అదేవిధంగా ఎర్రచందనం కేసులో ఎవరైనా బుక్ అయితే, ఎర్రచందనం కేసుకు సంబంధించి ఎవరినైనా అరెస్టు చేస్తే ఏందబ్బా ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తే కూడా అరెస్టు చేస్తారా? ఎర్రచందనం స్మగ్లింగ్ చేసిన దానికి పుష్ప 2 సినిమాలో, పుష్ప సినిమాలో హీరోకి నేషనల్ అవార్డు వస్తే, నంది అవార్డు వస్తే, అలాంటి క్యారెక్టర్ని మావాడు నిజ జీవితంలో పాటిస్తే దానికి కూడా అరెస్టు చేస్తారా అనే అవకాశం కూడా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. అదే సినిమాలో జాల్ రెడ్డి అని ఒక క్యారెక్టర్ ఉంది. ఆయనకు మూడు వచ్చినప్పుడంతా ఊర్లో ఉండేటువంటి అమ్మాయిలంతా తీసుకొని వచ్చి కోరికలు తీర్చుకుంటూ ఉంటాడు. మీ అభిమానస్తుడు ఎవరైనా అదే విధంగా ప్రవర్తించి వాళ్ళను అరెస్టు చేస్తేనో వాళ్ళను శిక్షిస్తేనో ఏం తప్పుందప్ప, జాల్రెడ్డి పుష్ప సినిమాలో చేయలేదా, అదేవిధంగా మా అభిమానస్తుడు కూడా చేశాడని చెప్పే అవకాశం కూడా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు పాటించవలసింది పుష్ప 2 సినిమానో పుష్ప 1 సినిమానో కాదు, రాజారెడ్డి రాజ్యాంగం కాదు. మీరు పాటించవలసింది మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకునింది, గత 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఎన్నుకునింది మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఫాలో అవ్వమని ఎన్నుకుంటే మీరేందో సినిమా మోజులో పడి పుష్ప సినిమాని ఫాలో అవుతాను, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తానంటే జనాలు హర్షించరు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇంకా చూడండి ఏం చెప్తాడు,
డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా. అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే,
మీరు సినిమాలకు రాజకీయాలకు తేడా తెలుసుకోండి. సినిమాల్లో ఏమి చేస్తే అది నిజ జీవితంలో చేయడం కుదురుతుందా? మీరు బాధ్యతాయుతమైనటువంటి రాజకీయ నాయకుడు మీ అభిమానులకు అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు ఇచ్చే సందేశం ఇదేనా? సినిమాలో డైలాగ్ ఉంది, మావాడు ప్లకార్డు పెట్టుకొని వచ్చాడు, అందులో తప్పేముందంటే ఇంతకన్నా బాధ్యతారాహిత్యమైనటువంటి మాటలు ఉండవు జగన్మోహన్ రెడ్డి గారు.
గడ్డ విట్టనే తప్పే, గడ్డ విట్టనే తప్పే. ఏది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
డెమోక్రసీలోనే ఉన్నాము జగన్మోహన్ రెడ్డి గారు. బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి డెమోక్రసీలో ఉన్నాము. మీరేమో ఇంకా రాజారెడ్డి గారు రాసినటువంటి రాజ్యాంగంలోనే ఉండిపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ కర్మకాలి ఇలా తయారైంది. ఇదే ప్రెస్ మీట్లో ఇంకొక విషయం ప్రస్తావనకు వచ్చింది. అదేమిటంటే ఇప్పుడు తెలంగాణలో బగ్గుమంటున్నటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో అందులో ఒక పాత్రికేయుడు మీ చెల్లెలు షర్మిలమ్మ ఫోన్ను కూడా ట్యాపింగ్ చేశారు, దాని మీద మీ అభిప్రాయం ఏమిటంటే ఈ పెద్ద మనిషి చెబుతాడు, మా షర్మిలమ్మ అప్పట్లో తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండింది, ఒకవేళ కేసీఆర్ చేసి కూడా ఉండవచ్చు అని కూడా సెలవిచ్చారు. ఇలాంటి అన్న ఎవరికైనా ఉంటారా? ఆఖరికి రిక్షా తొక్కుకునే వాడి నుంచి కలెక్టర్ వరకు ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి దగ్గరికైనా వెళ్ళి మీ చెల్లెల ఫోన్ ట్యాపింగ్ జరిగింది అంటే ఏ విధంగా స్పందిస్తారు? అదే మాజీ ముఖ్యమంత్రి, ఒక ప్రతిపక్ష నాయకుడైనటువంటి వ్యక్తి ఏమో చేసింటే చేసింటాడు, నాకేం సంబంధము అని చెప్పి తప్పించుకున్నాడు. ఇంకొకసారి దయచేసి నా అక్కలు నా చెల్లెలు అనద్దండి జగన్మోహన్ రెడ్డి గారు. మీ చెల్లె ఫోన్ ట్యాపింగ్కి గురైందంటేనే మీరు లేఖిగా ఇంత లేఖి భాషలో మీరు స్పందించారంటే మీరు ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులకు ఏ విధంగా అండగా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు? కాబట్టి ఈ సినిమా డైలాగులను పక్కన పెట్టి రియాలిటీలోకి రండి సార్. ఆ విధంగా పోస్టర్లు పెట్టి రెచ్చగొడితే కూటమి కార్యకర్తలు కావచ్చు, లేదా తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు వాళ్ళు రెచ్చిపోయి దాడులకు పాల్పడితే శాంతి భద్రతలకు విఘాతం కలగాలని, ఆంధ్రప్రదేశ్లో అల్లర్లు జరగాలని, అభివృద్ధి జరగకూడదని, అభివృద్ధిని అడ్డుకోవాలని ఏదో విధంగా ఒక పాస్టర్ హత్య దగ్గర నుంచి నిన్న ఓవైసీని పిలుచుకొచ్చాడు. పాస్టర్ హత్య ద్వారా రెండు వర్గాలకు మధ్య విభేదాలు సృష్టించాలనుకున్నాడు, అది ఫెయిల్ అయింది. నిన్న ఫ్రెష్గా ఓవైసీని దింపి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేపిస్తున్నారు. కాబట్టి మీరు నిజంగా 2029లో అట్లీస్ట్ ప్రతిపక్ష హోదా అయినా సంపాదించుకోవాలి అంటే మీరు రాజ్యాంగబద్ధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో, పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఎత్తి చూపాలి. 2029లో గెలిస్తే ఏమి చేస్తాను అని చెప్పి ఎలక్షన్కి వెళ్తే ఓట్లు పడతాయి. కానీ ఇట్లా రప్ప రప్ప కొత్త చెక్కేస్తాము, రాజారెడ్డి రాజ్యాంగము తగ్గేదేలా అని చెప్పి గడ్డం గీక్కుంటే ఈసారి ఆల్రెడీ గుండు కొట్టారు, ఈసారి మీసాలు గుండు కూడా కొట్టి ఇంటికి పంపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.